మన దగ్గరా ఉంది కాలాపాని జైలు. ఇది సికింద్రాబాద్ తిరుమలగిరి మిలిటరీ రిఫార్మేటరీ హెరిటేజ్ భవనం. బ్రిటిష్ పాలకులు తమ దేశ సైనికులకు శిక్షణ, ఖైదీలను సంస్కరించే ఉద్దేశంతో 1870లో నిర్మించిన ఈ కట్టడం యూరోపియన్ గోతిక్ శైలిలో మధ్యయుగపు కోటను పోలి ఉంటుంది. అండమాన్ దీవుల్లోని కాలాపాని జైలును కూడా ఇదే శైలిలోనే నిర్మించినట్టు ఆధారాలున్నాయి. ఈ జైల్లో మొత్తం 75 సింగిల్ సెల్లులు ఉన్నాయి. అంటే ఒక్కరు మాత్రమే ఉండేలా. ఈ భవనం సైనిక క్రమశిక్షణ, వలస పాలన చీకటి కోణాలకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. బ్రిటిష్ హయాంలో దాదాపు 500 మందిని ఇక్కడ ఉరితీసినట్టు చెప్తారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హంతకులను కొంతకాలం ఇదే జైల్లో ఉంచినట్టు ఇక్కడి రికార్డుల్లో నమోదైంది. ప్రస్తుతం ఇది భారత సైన్యం ఆధీనంలో ఉంది. భద్రతా కారణాల రీత్యా ఎవ్వరికీ ప్రవేశం లేదు. ఈనాడు, హైదరాబాదు.